Telugu ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ Ashok Vardhan Reddy. Arogyamastu channel ద్వారా మీకు ఆరోగ్యానికి సంబంధించిన కొత్త కొత్త విషయాలను తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ముందు ముందు కూడా మీరు నా వీడియోస్ చాలా చూశారు, చాలా ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా అద్భుతంగా ఉన్నది. ఇప్పుడు కొత్త విషయంలో మళ్ళా మీ ముందుకు మళ్ళా కొన్ని తీసుకొస్తున్నాను. నేను సైనస్ సమస్యతో చాలామంది యువత బాధపడుతున్నారు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగులు నిరంతరము ఏసీలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేయడం వల్ల, నైట్ షిఫ్ట్ ఉన్నప్పుడు నైట్ నుంచి రాత్రి అంతా కూడా చేసేదానివల్ల వాళ్ళు సైనస్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువగా విద్యార్థులలో, యువతలో ఎక్కువ ఈ సైనస్ ప్రాబ్లం ఉంది. పెద్దవారికి కూడా ఉన్నది, కానీ ఎక్కువ వీళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు సైనస్ ప్రాబ్లంతో. ఎప్పుడు ఏసీ దాంట్లో ఉన్న ఆఫీస్లో పనిచేసే దానివల్ల దానికి చక్కటి పరిష్కార మార్గము ఈనాడు మీకు సూచిస్తాను. దీనిలో ఎవరైతే సైనస్తో ప్రాబ్లం పడుతున్నారో వాళ్ళు మొట్టమొదటిగా చలవ చేసే వస్తువులు మీరు ఏం తీసుకోకండి. ఐస్ క్రీమ్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఈ ఫాస్ట్ ఫుడ్స్ కానీ, బయట ఫుడ్ని ముందు అవాయిడ్ చేయండి. ముఖ్యంగా మీరు ఉదయం లేవగానే ప్రాణాయామం చేయాలి, మెడిటేషన్ చేయాలి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, అనులోమ విలోమం కూడా చేయాలి. మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా యోగా టీచర్ దగ్గరికి వెళ్ళి మీరు ఆ టెక్నిక్స్, బ్రీతింగ్ టెక్నిక్స్ మీరు ముందు నేర్చుకోండి. ఔషధాలు వాడేదానివల్ల మీకు ఎలాంటి పరిష్కారం లభించదండి. దానిలో మీ దీనిలో సుజోక్ థెరపీ ద్వారా సులభంగా మనము ఎలా తగ్గించుకోవచ్చో అది ఒక పాయింట్ మీకు చెప్తాను. ఆయుర్వేదం ద్వారా, న్యూరోథెరపీ ద్వారా ఈ మీకు రెండు మూడు మెథడ్స్ మీకు చెప్తాను. వాటిల్లో మీది ఏది చేసినా కానీ మీకు చాలా సులభంగా తగ్గుతుంది. ఇది మీ ఫింగర్స్లో ఏదైనా తీసుకున్న ఈ సుజోక్ థెరపీలో ఈ ముక్కు భాగం వచ్చి ఈ భాగంలో వస్తుంది. ఈ భాగం ఈ భాగంలో ఎలాంటి జిమ్మి కానీ, మీరు అగ్గిపుల్ల లాంటిది కూడా తీసుకున్న ఏదైనా స్టిక్ కానీ ఇలాంటి జిమ్మి దొరికితే ఈ భాగంలో మీరు ప్రెషర్ చేయొచ్చు. ఇక్కడ ప్రెషర్ చేసేదానివల్ల చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది. ఇక్కడ మీరు ఒక మిరియపు గింజ టేప్ పెట్టుకొని పెట్టుకోవాలి.
ఇవి మిరియాలండి, మిరియపు గింజ. ఇది సర్జికల్ టేప్. ఇది ఇది హాఫ్ ఇంచ్ టేప్ ఉంటుంది, మీకు మెడికల్ షాప్లో దొరుకుతుంది. దీనికి ఒక సైడ్ గమ్ ఉంటుంది. దీనికి మీరు ఈ మిరియపు గింజ ఏదైతే ఉందో దీనికి ఇలా పెట్టి ఎక్కడైతే మీరు ఇక్కడ ఈ ముక్కు భాగం వస్తుంది దాదాపుగా, ఎక్కడైతే మీకు పెయిన్ వస్తుందో అక్కడ మీరు స్కెచ్ పెన్ తీసుకొని ఈ విధంగా పాయింట్అవుట్ చేసుకోండి. ఫస్ట్ ఎనీ ఫింగర్ మీరు పదివేలల్లో మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఈ భాగంలో మీరు సెలెక్ట్ చేసిన తర్వాత ఇలా మిరియపు గింజ పెట్టుకొని దీన్ని ఇలా స్టికప్ చేసుకోవచ్చు. ఇలా పెట్టిన తర్వాత మీరు అరగంటకు ఒకసారి దీని మీద ఇరవై ముప్పై సార్లు one two three four five six ఇలా ఇరవై ముప్పై సార్లు మీరు ఒత్తిడి చేసి మీ పని మీరు చేసుకోండి. మీకు ఏది సౌకర్యంగా వీలుంటే అలా పెట్టుకోండి. ఇది ఎంతసేపు పెట్టుకోవాలంటే ఆరు నుంచి ఏడు గంటల వరకు. ఉదయం పెడితే సాయంత్రం వరకు ఉంచుకోండి. లేదా మీరు సిస్టమ్ వర్క్ చేస్తున్నారు దాని మీద చేయదంటే కాలు వేళ్ళకైనా మీరు పెట్టుకోవచ్చు. రాత్రి పెడితే ఉదయం వరకు ఉంచుకోవాలి. ఇది సైనస్ పాయింట్కు తో పాటు ముక్కుకు సంబంధించి ముక్కు దెబ్బడన్నా, జలుబు చేసినా, మీకు ఎమ్మడే కోల్డ్ వస్తున్నా ఎమ్మడైనా పెట్టుకున్నారంటే జలుబు కూడా తగ్గిపోతుంది. ఎమ్మడే పెట్టుకోగానే మీకు నరాల మీద జూ జూ అని లాగినట్టు అనిపిస్తుంది, మీకు ఆ స్పర్శ మీకు బాగా తెలుస్తుంది. దీన్ని మీరు డైలీ కూడా మీరు పెట్టుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేవు. దీని తర్వాత మ్యాగ్నెటిక్ థెరపీ ద్వారా, అయస్కాంత చికిత్స ద్వారా, ఇవి అయస్కాంతాలండి. ఇవి మీకు ఎక్కడైనా అయస్కాంతం ఎక్కడైనా ఆక్యుప్రెషర్ షాప్లో కానీ ఎక్కడైనా చికిత్స ట్రీట్మెంట్ చేసే వాళ్ళ దగ్గర ఇవి లభిస్తాయి. ఇది ఏదైతే ఉందో అయస్కాంత చికిత్స, దీన్ని ముక్కుకు కూడా మీరు ఈ రెండు కూడా ఈ మ్యాగ్నెట్స్ ఇలా పెట్టుకోండి. పెట్టుకొని పడుకోండి. ఇలా కూర్చున్నప్పుడు ఒక్కోసారి రాలి కింద పడిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీరు బెడ్ మీద పడుకొని ఇలా పెట్టుకొని కనీసం హాఫ్ అన్ అవర్, అరగంట సేపు ఉదయం సాయంత్రం ఈ మ్యాగ్నెట్స్ ఇవి రెండు కూడా ఉదయం సాయంత్రం మీరు ముక్కుకు పెట్టుకొని అరగంట సేపు ఉదయం, అరగంట సేపు సాయంత్రం మీ యొక్క సైనస్ ఉన్న భాగం కరిగిపోతాయి. దీనితో పాటు కొందరికి ముక్కులో కొయ్యి కండరాలు అంటారు, పెరిగి సర్జరీ వెళ్ళారంటే ఏంటి దగ్గరికి వాళ్ళు చూసి బోన్స్ పెరిగిందండి గ్రోత్, దాన్ని సర్జరీ చేయాలని చెప్పి చెప్తుంటారు. అలాంటప్పుడు కూడా మీరు రోజు వేప నూనె ముక్కులో రెండు రెండు చుక్కలు వేసుకొని ఈ మ్యాగ్నెట్స్ కానీ మీరు ఉదయం సాయంత్రం పెట్టుకుంటూ ఉంటే, మరియు రాత్రి పడుకునేటప్పుడు దేశవాళీ ఆవుని గోరువెచ్చగా వేడి చేసుకొని రెండు రెండు చుక్కలు ముక్కులో వేసుకుంటూ ఉంటే మీ యొక్క సైనస్ సమస్య అలాగే చిటికేస్తే మటమయమైపోతుంది. దీనితో పాటు మీకు చెప్పాను మొదటిగా, దీంట్లో సుజోక్ థెరపీ ద్వారా మిరియాలు పెట్టుకుంటే తగ్గుతుంది, మ్యాగ్నెట్ థెరపీ ద్వారా మీకు చేస్తే తగ్గుతుంది, యోగా ద్వారా, మెడిటేషన్ ద్వారా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసే దానివల్ల తగ్గుతుంది. దీంతో పాటు న్యూరోథెరపీ ద్వారా ఎలా తగ్గించుకోవచ్చో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. సైనస్ సమస్యను తగ్గించుకోవడానికి న్యూరోథెరపీ ద్వారా ఎవరికి వారే మీ ఇంట్లో చేసుకోవడానికి సులభమైన మార్గము నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అది ఏ విధంగా చేయాలంటే, ఈ సైనస్లు అనేది ఈ భాగంలో ఈ భాగంలో ఇక్కడంతా కూడా సైనస్ అంతా కూడా చేరిపోతుంటుంది. దీన్ని మనము రిలీజ్ చేయాలంటే రెండు బటన్ వేలు ఇలా తీసుకొని ఇక్కడ మొదట ఇలా కదిలించండి. కదిలించిన తర్వాత ఈ వేలు రెండు తీసుకెళ్ళి ఇలా సైడ్కి తీసుకెళ్తూ క్లాక్ వైజ్ ఇక్కడ, యాంటీ క్లాక్ వైజ్ ఇక్కడ ప్రెస్ చేయాలి. మళ్ళా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఇక్కడ ఈ విధంగా చేయాలి. మళ్ళా ఇంకోసారి ఇలా తీసుకెళ్ళి ఇక్కడ clock wise anti clock wise ఇక్కడ మసాజ్ చేయాలి. ఇలా ఒత్తిగా చేస్తే ఇక్కడ ఉన్న సైనస్ అంతా కూడా కరిగిపోయి రిలీజ్ అయిపోయి రక్తంలో కలిసి కిడ్నీ ద్వారా బయటికి విసర్జించబడుతుంది. అలా కనుబొమ్మల దగ్గర మళ్ళీ ఈ భాగంలో ఈ భాగంలో కూడా కనుబొమ్మల దగ్గర చూడండి, కనురెప్పల కింద భాగంలో ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ తీసుకెళ్ళి ఇక్కడికి ఇక్కడి నుంచి మూవ్ చేస్తున్నాం. అలా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి ఈ భాగంలో ఇలా మూవ్ చేస్తున్నాం. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫస్ట్ రెండో లైన్ పక్క పక్కనే మీరు గ్యాప్ వదలకుండా మొత్తము తీసుకెళ్ళి ఇక్కడ వదలాలి. ఇలా తీసుకొని ఇక్కడ వెళ్ళాలి. ఈ విధంగా చేసేదానివల్ల ఈ భాగంలో సైనస్లంతా చేరింటుంది, ఈ భాగంలో ఇటు భాగం ఇటు భాగంలో ఉన్నది ఇదంతా కూడా రిలీజ్ అయ్యి మీకు చాలా రిలీఫ్ వచ్చేస్తుంది. దీన్ని మీరు ప్రతిరోజు ఖచ్చితంగా ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో ఎవరికి వారే మీరు ఈ విధంగా చేసేదానివల్ల మీ యొక్క సైనస్ యొక్క సమస్య నుండి విముక్తి పొందవచ్చు. ఎక్కడైతే ఇక్కడ బోన్ పెరిగింది సర్జరీ చేయాలి అని చెప్పి కూడా మీరు అనుకుంటున్నారో అలాంటివేమీ లేకుండా సులభంగా తగ్గించుకోవచ్చు. దీనికి ఇందాక మీకు మ్యాగ్నెట్ కూడా చెప్పాను. ఈ విధంగా మ్యాగ్నెట్ కూడా చికిత్స ద్వారా ఇది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది చేసుకొని లాభం పొంది మీరు Arogyamastu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు ఆదరిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.